యోగ్యతకే భరోసా. పంట వేసినా వేయకున్నా కూడా సాగు యోగ్యమైతే రైతు భరోసా ఇస్తాము. అనర్హుల లబ్ధి పొందకూడదు. సాగు యోగ్యం కాని భూముల జాబితా రూపొందించాలి. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. 2023-24లో కనీసం 20 రోజులు ఉపాధి హామీ చేసిన వారు దీనికి అర్హులు. అంటే కూలీలకు అనమాట. అంటే ఏదైతే కూలీ పనులు ఉంటుందో దానిలో ఉపాధి హామీ పనులు చేస్తారు కదా, అందులో కనీసం 20 రోజులు పని చేసిన వారు అందరూ అర్హులు అనమాట. వారు కూలీల కింద లెక్కలోకి వస్తారు. 26 నుంచి వీటితో పాటు ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరు అనమాట. 11 నుంచి 15వ తేదీలోగా పథకాల అమలు సన్నద్ధత పనులు అయితే పూర్తి చేయాలని చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించవచ్చు, రాష్ట్రంలో రైతులు పంట వేసినా వేయకపోయినా కూడా వ్యవసాయ యోగ్యమైన భూమి అయితే ఖచ్చితంగా దానికి రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా దాంతోపాటు ఎవరు కూడా అపోహలకైతే పెట్టుకోవద్దని చెప్తున్నారు. రైతు భరోసాతో పాటు భూమి లేని నిరుపేద కూలీలకు కూడా కుటుంబానికి ఏడాదికి 12,000 రూపాయలు అయితే ఇస్తామని, దానికోసం ఈ పథకాన్ని ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని తీసుకొచ్చారు. కాకపోతే ఈ పథకంలో డబ్బులు పొందాలంటే ఉపాధి హామీ పని అయితే కనీసం సంవత్సరంలో ఒక 20 రోజులు చేయాలన్నమాట వారికి. అదేవిధంగా <clears throat> next కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా అర్హుల లబ్ధిదారుల జాబితా అయితే సిద్ధం అవుతుందని దాన్ని కూడా తొందరలోనే ప్రకటిస్తామని చెప్పారు. సో ఈ విధంగా మనకి పండగ తర్వాత 4 పథకాలు ఒకేసారి అమలు కాబోతున్నాయి తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.